స్వాతంత్ర్య దినోత్సవ ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, పెద్దలందరికీ నా యొక్క నమస్సుమాంజలి. నా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అనగా ఆగస్టు పదిహేను అనేది మనకు మన దేశానికి స్వాతంత్ర్యం లభించిన రోజు. కావున ఈ దినం చాలా శుభదినం. పూర్వం వ్యాపారం పేరుతో మన దేశానికి అనేక మంది విదేశీయులు అనగా ఫ్రెంచ్ వారు, డచ్ వారు, బ్రిటిష్ వారు మొదలగు వారు వచ్చి మన దేశంలో స్థావరాలు ఏర్పాటు చేసుకొని మన దేశ సంపదను కొల్లగొట్టుకుపోయి మన అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని మనల్ని బానిసలుగా చేసి సుమారు మన దేశాన్ని రెండు వందల సంవత్సరాలకు పైగా పరిపాలించారు. బ్రిటిష్ పాలన నుండి ప్రజలను విముక్తులను చేయడం కోసం ఎందరో దేశ నాయకులు కృషి చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు. వారిలో ముఖ్యంగా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, భగత్ సింగ్ గారు, బాలగంగాధర్ తిలక్ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు, అరుణ్ అసఫ్ అలీ గారు, అల్లూరి సీతారామరాజు గారు మరియు టంగుటూరి ప్రకాశం పంతులు ఎంతోమంది ఉన్నారు. వీరిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గవారు గాంధీ గారు. ఈయన సత్యం, శాంతి మరియు అహింసా పద్ధతుల ద్వారా శాంతియుతంగా పోరాడి అనేక ఉద్యమాలు చేసి అనగా ఉప్పు సత్యాగ్రహం, సహాయ నిరాకరణ ఉద్యమం, క్విట్ ఇండియా వంటి ఉద్యమాల ద్వారా ప్రజల్ని బానిసత్వం నుండి విముక్తి చేయడానికి కృషి చేశారు. చివరికి మనం ఈరోజు జరుపుకుంటున్న ఈ స్వాతంత్ర్యం అనేది సిద్ధించింది. మనం ఈరోజు ఇంతటి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలతో జీవించగలుగుతున్నాము అంటే ఆనాటి దేశ నాయకుల కృషి ఫలితమే. ఎందరో ప్రాణత్యాగం చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు, ఎందరో ఎన్నోసార్లు జైళ్ళకు వెళ్ళారు. వారందరినీ మనం ఎప్పుడూ స్మరించుకోవాలి. స్వాతంత్ర్యం వచ్చాక మనం ఎంతో పురోభివృద్ధిని సాధించగలిగాము. అక్షరాస్యత, ఆర్థికాభివృద్ధి అనేవి పెరిగాయి. పేదరికం కూడా కొంత తగ్గింది, కానీ పూర్తిగా సమసిపోలేదు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. కాబట్టి ప్రతి ఒక్కరం దేశానికి మనవంతు సహకారం చేసి దేశ పురోభివృద్ధికి తోడ్పడదాం. జై హింద్, జై భారత్.